అందరికీ శుభోదయం అండి. ఈ వీడియో పెద్దలందరికీ నచ్చుతుంది. ఒకసారి వాళ్ళందరినీ తమ మధుర జ్ఞాపకాలకి, తమ చిన్నతనానికి, తమ గ్రామీణ జీవన విధానానికి, ఎంతో గొప్ప పాతకాలానికి తీసుకెళ్తుంది. ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందని నేను నమ్ముతున్నాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే, గ్రామాలలో వస్తు మార్పిడి కంటే ముందు ఒక మధురమైనటువంటి అద్భుతమైనటువంటి అనురాగంతో, ప్రేమతోటి, నిష్పక్షపాత ధోరణితోటి, నిస్వార్థ సేవతోటి మనుషుల్ని మనుషులుగా చూసేటటువంటి రోజులు పాతకాలం రోజులు. మా చిన్నప్పుడు మాకు ఓ మంచి జ్ఞాపకం ఉండేది. ఎవరింట్లోనైనా ఏదైనా ఒక ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఊరందరిలో ఎవరిల్లైనా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, మూడు రోజుల పాటు పాలు పెరుగు ప్రతి ఇంటి నుంచి సేకరిస్తారు. ఆ శుభకార్యం జరిగేటటువంటి ఇంట్లో వాళ్ళు పాలు కానీ పెరుగు కానీ ఎక్కడి నుంచి కొనవలసిన అవసరం ఉండేది కాదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది. కుర్రవాళ్ళు నాలుగైదు టీములుగా ఏర్పడి బిందె తీసుకొని ప్రతి ఇంట్లో పాలు తీసే సమయానికి వెళితే వాళ్ళు ఆ రోజు వాళ్ళ ఇంట్లో సేకరించిన పాల వరకు ఆ బిందెలో పోస్తారు. డబ్బేం తీసుకోరండి. కాబట్టి మనకి రేపు సాయంత్రము ఫంక్షన్ అనుకుంటే ముందు రోజు సాయంత్రం పాలు సేకరిస్తారు. ఆ పాలు తోడేసి పెరుగ్గా పెడతారు. ఆ రోజు ఉదయం పాలు సేకరిస్తారు, అది తోడేసి పెరుగ్గా పెడతారు. అలానే ఇంకా అవసరమైతే పెరుగు కూడా సేకరిస్తారు. ప్రతి ఇంట్లో వాళ్ళు ప్రేమతోటి ఆ శుభకార్యం జరుగుతున్నటువంటి కుటుంబము సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళ శుభకార్యం బాగా సాగిపోవాలి, మన వంతు సహకారం మనం అందించాలని వాళ్ళు తమ ఇంట్లో అప్పుడు వచ్చినటువంటి పాలు కానీ పెరుగు కానీ ఆ కుటుంబానికి ఇచ్చేసేవాళ్ళు. అద్భుతమైనటువంటి ఒక మంచి ప్రాక్టీస్ అన్నమాట.
అలాంటిదే ఒకటి ఈరోజు పేపర్లో చదివి మళ్ళీ ఒకసారి అది గుర్తొచ్చి ఆ పాత రోజులకి అందరినీ తీసుకెళ్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి నచ్చుతుంది ఈ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలానే ముఖ్యంగా మన కాలం నాటి మన మిత్రులకి ఇది షేర్ చేయండి. అలాగే మన పిల్లలకి, మన మనవాళ్ళకి ఈ వీడియో చూపెట్టండి, ఇలా ఉంటుంది అని. మరి దానికి సంబంధించినటువంటి పేపర్ వార్త కూడా నేను చదివి వినిపిస్తాను. చిల్లవారి పల్లెండి పాలు ఉచితమండి. సాధారణంగా చాలా గ్రామాల్లో పాడి రైతులు పాలను విక్రయిస్తూ ఆదాయాన్ని పొందుతుంటారు. శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలంలోని చిల్లవారిపల్లి గ్రామం మాత్రం అందుకు పూర్తిగా భిన్నం. ఇక్కడ పాలు ఉచితంగా పోస్తారు. దీనికి వెనుక ఓ ఆసక్తికరమైన విషయం ఉంది. గ్రామ ఇలవేల్పైన శ్రీ కాటికోటేశ్వరుడు సుమారు నాలుగు వందల ఏళ్ల కిందట చిల్లవారిపల్లికి పాల కావడితో వచ్చారని, ఆయన ప్రతిరూపమే పాలు అని ఇక్కడ వారు బలంగా నమ్ముతారు. అందుకే ఈ గ్రామంలో పాలను ఉచితంగా పోయడము పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ మొత్తం నాలుగు వందల కుటుంబాల్లో కలిసి పదమూడు వందల యాభై మంది దాకా నివసిస్తున్నారు. ఆయా ఇళ్లలో ఆవులు, గేదెలు మూడు వందల పదిహేను దాకా ఉన్నాయి. రోజు నాలుగు వందల లీటర్ల పాల ఉత్పత్తి ఉంటుంది. స్థానికులకే కాదు, వేరే గ్రామస్తులకు పాలు ఉచితంగా పోయడానికి సిద్ధంగా ఉంటామంటున్నారు ఇక్కడ వారు. ఎంత అద్భుతంగా ఉంది. ప్రతి దాన్ని డబ్బుతో కొనేటటువంటి ఈ రోజుల్లో, ప్రతి దాన్ని డబ్బుతో చూసేటటువంటి, డబ్బుతో మాత్రమే కొనగలిగేటటువంటి ఈ రోజుల్లో ఈ గ్రామంలో ఉచితంగా పాలు పోయడం అనేది ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం నాటి గుర్తులకి, ఆ జ్ఞాపకాలకి మళ్ళీ తీసుకెళ్ళింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంత డబ్బుమయమైనటువంటి, ఇంత స్వార్థపరమైనటువంటి ఈ లోకంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలా ఉచితంగా పాలు పోయడం అనేది అద్భుతం. మనిషి కేవలము బ్రతికి మంచి కార్యాలు చేయడానికి జన్మించాడు దేవుడు. కానీ దాన్ని మనం ఇప్పుడు అంతా మానిటైజ్ చేసాము. ప్రతిదీ చదువు కొనాలి, వైద్యం కొనాలి, కూరగాయలు కొనాలి, బియ్యం కొనాలి, తిండి గింజలు కొనాలి, కాఫీ కొనాలి, టీ కొనాలి, నీళ్లు కూడా కొనేటటువంటి దుస్థితికి మనం దిగజారిపోయాం ఇప్పుడు. నీళ్లు ప్రకృతి ఉచితంగా ఇచ్చింది. ఇవన్నీ ఎందుకు ఎందుకు కొనాలి? ఎందుకు మానిటైజ్ అవ్వాలి? ఉల్లిపాయలు మూడు వందలు ఎందుకు చేస్తారు ఒక్కొక్క సందర్భంలో? కేజీ ఉప్పు యాభై రూపాయలు ఎందుకు చేస్తారు? ఒక లీటర్ నీళ్లు ఇరవై రూపాయలు పెట్టుకుంటున్నాము. అదే పెద్దల దాకే అయితే ఐదు వేల రూపాయలు ఉంటుందంట. కాబట్టి ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి ఈ వనరుల్ని మనం సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటూ చెడ్డ విధానంలో నడుస్తున్నాము. దయచేసి ఇది మానేసి చిల్లవారి పల్లిలాగా మనందరం పాతకాలానికి వెళ్ళిపోదామండి. వస్తు మార్పిడి పద్ధతికి వెళ్ళిపోదామండి. ఈ డబ్బు, ఈ కాగితాలు శాశ్వతం కాదు. మన మనసుని కలుషితం చేస్తాయి తప్పితే ప్రయోజనం చేకూర్చవు. ఏమంటారు మీరు? ఒక్కసారి పాతకాలానికి వెళ్ళిపోదామంట. ఇక నుంచి డబ్బుతో కొలవడం మానేసి వస్తువును వస్తువుతో కొలుస్తూ బదులు చేబదులు, మా దగ్గర ఉన్న వస్తువు మీకు ఇవ్వడం, మీ దగ్గర ఉన్న వస్తువు నేను తీసుకోవడము, నాకు అవసరం ఉన్న వస్తువు అడగటము, నా దగ్గర అదనంగా ఉన్న వస్తువు ఇవ్వడము, ఈ పద్ధతికి మనం కనీసం కొంచెం అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ చేయలేము. లోకం మారిపోతూ ఉంటుంది, ఆధునికీకరణ పొందుతుంది. కొంతైనా చేద్దామంట. ఏమంటారు? కామెంట్ చేయండి. Thank you.